ఓకే, మరి రాళ్ళదొడ్డి రాళ్ళదొడ్డి అన్నగారు నూరు భాష గారు
పమిడి అంజయ్య చౌదరి గారికి శాల్వాతో సన్మానం.
పమిడి అంజయ్య అంజయ్య చౌదరి గారికి మరి సన్మానిస్తున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి.
అన్న నువ్వు కొరడా పక్క తీసే, అది బెదురుతుంది, నువ్వు కొరడా పెట్టుకున్నావు.
Thank you. మీరు ఇంత దూరం మా గోనెగండ్లకు రావడం ఎంతో సంతోషదాయకం సార్, చాలా సంతోషం. మా ట్రాక్టర్ యూనియన్ పెద్దలందరూ మిమ్మల్ని అభినందిస్తున్నారు. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ఈ రోజు పట్టుదలగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Thank you sir, thank you very much. మీరు ముమ్మడి వరం నుంచి మాకు రావడం ఎంతో ఆనందం. అందరు సైడ్ జరగండి. మిగతా.
కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల యజమాని పామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్. అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు, యనమలకుదురు గ్రామం, యనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
జర జర అందరూ జరగని వెనక్కి వెనక్కి జరగ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకు ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
పొద్దున్న నుంచి కాదు, యాసిరికి వచ్చి నిలబడి నిలబడి అలా.
ఒక్కేడు కొట్టలేదు చూడు ఒకటిని. ఇప్పుడు వేస్తుండ్రు.
అన్నా ఈ మంచి కొంచెం వెనుక్కున్నాను మీరు అందరూ.
చెప్పనా
అన్నా కొంచెం వెనక్కి అన్నా.
అది వెనక్కి వేసుకుంటుంటే వెనక్కి అడుగుంటారు దానికి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మేడం హర్షవర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా ఓయ్ వెనక్కి వెనక్కు వెనక్కు
కేకలు మరి కోరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు.
అన్నా వెనుక్కున్నారా మీరు? వెనుక్కుంటే పని అవుతుంది. మీరు వెనుక్కున్నారు ఏమున్నారు మంచి రసరా. మీరు అడ్డం పడి అన్నా రానా?
Basha Ongole gittalu.
అక్కడ మీకు క్లారిటీ చూపిస్తుంది, మీకు క్లారిటీ చూపిస్తుంది అండి. వాడు
హలో
రైట్ అన్నా, మీరు అవుతారు అంతా సైడ్ వెళ్ళిపోవాలా?
హలో హలో మొదటి స్థానంలో కొనసాగుతూ మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి ఎడ్ల జత కన్నా ఐదవ రౌండ్ లో ఈ జత ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సైడ్ సైడ్ సైడ్. ఆహా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బే
ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా కేకలు వేయాలి మరి, కేరింతలు కొట్టాలా?
ఎన్నో రౌండ్? ఏడవ రౌండ్.
రప్ప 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 అనాలి మరి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా
మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కుర్చేడు మండలం ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ జత వారు కూడా రెడీగా రావాలా? బరక సంజీవరాయుడు స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బుల్స్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలా?
ఆహా ఆహా
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా ఎక్కడ మన కేరింతలు కొట్టాలా?
అన్నా జరగబా, అడ్డం అడ్డం వస్తారు మీరు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
హలో బోలో
నయాన్ అనే పిల్లవాడు ఎక్కడి ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో
నయాన్ అనే పిల్లవాడు ఎక్కడి ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో బోల్ బోలో చూపిస్తలే ఒకటి.
ఏడో రౌండ్ పదకొండవ రౌండ్ డ్రాలో పదకొండవ జత అయినటువంటి పరక సంజీవరాయుడు స్వామి ఆశీస్సులతో కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపల్లి గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలా?
అది ఒక గేమ్ అది సాంగ్
ఏ బాబు రెండు చదవదాకా.
హలో
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత పది నిమిషములలో పూర్తి చేశాయి.
हेलो,
అనగా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ये माइक आवाज चला रही है।
ముప్పై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాబు మీరు సైడ్ జరగాల. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
ये किलोमीटर क्या है? ये भी क्या है? अब वो ठंडी के क्या है ना, हमारा चूल्हे का सिलेंडर क्या है। अच्छा चलो चलो, वो बग्गी धोखा रखो, मैं आए बाद जाके क्या बोले वो?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
हाँ, क्या बोले?
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
मैं दरवाजा का देना, आए दरवाजा का देना, आए बाबू दरवाजा का देना बोले।
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
మరి వాళ్ళు వచ్చిన దానికి మేము.
మళ్ళీ మీరు పోతున్నారు కదా, ఇంకా మీ అంటే వాళ్ళు వచ్చేస్తారు, ఇంకా వెనక్కి పెట్టుకుని.
హలో.
బాబా చివర లైన్ వేయాలా, లైన్ వేయాలా, చివరి చివర లైన్. హలో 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 వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. సమయము మీకు ఆఖరు మూడే మూడు నిమిషములున్నది. మూడే మూడు నిమిషములున్నది. ఆ పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అత్తగారింటికి రావాలా, పుట్టింటికి రావాలా, తిరగాల, పందరం లాగాల. సమయం అలా సమయం సమయము రెండే రెండు నిమిషములు రెండే రెండు నిమిషములు.
ప్రస్తుతానికి మొదటి స్థానం మొదటి స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
అలా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
శ్రీ రామ్ గౌరవ కోర్టులో ఇప్పటి వరకు లాగినటువంటి పత్తిపాడు అజయ్ చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, గుంటూరు జిల్లాని కంబైన్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య శ్రీ మధు యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు వారికి ఇచ్చిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఎనిమిది వందల పది అడుగుల ఒక అంగుళం దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
శబ్బాష్ భైరవ, శబ్బాష్.